భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ సభలోని ITDA ప్రాజెక్ట్ ఆఫీసర్ రాహుల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అర్హులైన పేదలందరికీ అందజేయనున్నట్లు తెలిపారు. ఇది నిరంతరం ప్రక్రియ అని తెలిపారు. ఇప్పుడు లిస్టులో ఉన్న పేరు రాని వారు మరొకసారి దరఖాస్తు చేసుకోవచ్చని, అందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తామని తెలియజేశారు. ఆత్మీయ భరోసా 229 కొత్త రేషన్ కార్డులు, 1876 ఇందిరమ్మ ఇళ్లు, 646 స్థలం లేని వారు 942కి మంజూరు చేసినట్లుగా ఎంపీడీఓ తెలిపారు. అర్హులైన పేదలకు సంక్షేమ పథకాలు అందరికీ అందించేందుకు అధికారులు పనిచేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
వేదికకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం శీలం పరమేష్ గారిని.
అందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ 4 పథకాలు: 1 ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, 2 రైతు భరోసా, 3 కొత్త రేషన్ కార్డులు, 4 ఇందిరమ్మ ఇండ్లు. 1 ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయం అందించడం కోసం ఏర్పాట్లు చేస్తున్నాము. పై కార్యక్రమాల్లో ఇంకనూ మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో. రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొట్టమొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని
4 స్కీమ్స్. ఫస్ట్ మనకు రైతు భరోసా, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులో కొత్త కార్డులు చేర్పులు మార్పులు, దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్లు. సో మనము గత నెలలో అంటే గత సంవత్సరం తీసుకున్న అప్లికేషన్స్ ని బట్టి మనము ఇప్పుడు అర్హుల జాబితా మాత్రమే ప్రకటించడం జరుగుతుంది. ఆత్మీయ భరోసాలో ఎంతమంది అర్హులు వచ్చారో మనకు వచ్చిన అప్లికేషన్స్ ప్రకారము, రేషన్ కార్డులో కొత్త కార్డులు ఎంతమంది అర్హులు వచ్చారు, చేర్పులు ఎన్ని వచ్చాయి, మార్పులు ఎన్ని వచ్చాయి కూడా మొత్తం పేరు పేరున చెప్పడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఇండ్ల స్థలం లేని వారు అప్లై చేశారు, ఇండ్ల స్థలం ఉన్న వాళ్ళు అప్లై చేశారు. సో అప్లై చేసిన వాళ్ళు అర్హుల జాబితా ఎంత వస్తుంది చెప్పడం జరుగుతుంది. పేరు పేరున వారి పేరు కూడా ప్రకటించడం జరుగుతుంది. సో అందరూ జాగ్రత్తగా విని వాళ్ళ పేరు ఉందో లేదో చూసుకోగలరు. అట్లాగనే రైతు భరోసాలో మాత్రం అర్హత లేని వారి పేర్లు మాత్రం చెప్పడం జరుగుతుంది. అంటే మనము భూమి ఉంటుంది కానీ అక్కడ వ్యవసాయం చేయట్లేదు అన్న భూములు ఏవైతే ఉన్నాయో అవి మనము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. సో దాంట్లో మాత్రం అనర్హుల జాబితా చెప్పడం జరుగుతుంది, అది కూడా దయచేసి గమనించగలరు. ఇది అర్హుల జాబితా ప్రకటన మాత్రమే. మన గవర్నమెంట్ చాలా స్పష్టంగా చెప్పింది, ఇప్పటిదాకా అప్లికేషన్ ఇయ్యని వాళ్ళు ఎవరైనా ఉన్నా, ప్లస్ ఇప్పుడు మేము అప్లికేషన్ ఇచ్చాము, మేము అర్హుల జాబితాలో ఉన్నాము, అయినా కూడా మా పేరు మిస్ అయింది అని ఎవరైనా అనుకున్నా కూడా ఇక్కడ పక్కన పెట్టిన కౌంటర్స్ అన్ని కూడా మళ్ళీ తిరిగి కొత్త అప్లికేషన్స్ తీసుకోవడానికి మళ్ళీ వాటిని కూడా పరిశీలించడం, ఇమీడియట్ గా పరిశీలించిన తర్వాత ఫైనల్ లబ్ధిదారుల జాబితా ప్రకటించడం జరుగుతుంది. సో ఇది ఇప్పటిదాకా వచ్చిన అప్లికేషన్స్ లో అర్హుల జాబితా. ఇంకెవరైనా అప్లికేషనే ఇవ్వలేదు ఇప్పటిదాకా, మేము వేరే ఊర్లో ఉన్నాము, ఆ టైంలో మేము ఇంటి దగ్గర లేము, అట్లాంటి వాళ్ళు కూడా కొత్తగా అప్లై చేయొచ్చు. లేదు ఆల్రెడీ అప్లై చేశాము అయినా కూడా మా పేరు రాలేదు అనుకున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేయొచ్చు. మళ్ళీ ఒకసారి కూడా సర్వే చేయడం జరుగుతుంది, మళ్ళీ ఒకసారి మీ ఇంటింటికి తిరిగి వెరిఫై చేయడం జరుగుతుంది. దాని తర్వాతనే లబ్ధిదారుల జాబితా ఉంటుంది. దయచేసి ఇప్పుడు పేరు రాని వాళ్ళు ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ ఇంకో విషయం కూడా క్లియర్ గా చెప్పింది, ఇది ఈ రోజుతో ముగిసే కార్యక్రమం కాదు, ఇది కంటిన్యూస్ ప్రోగ్రామ్. అంటే ఈ రోజు అప్లికేషన్ వస్తే నెక్స్ట్ వెరిఫికేషన్ చేసి తర్వాత ఇచ్చేయడం, అట్లా ఫేజ్లలో కంటిన్యూస్ గా జరుగుతున్న ప్రోగ్రామ్. సో ఈ రోజు రాలేదు అంటే మాకు ఎప్పటికీ రాదు అన్న ఉద్దేశం కాదు. వెంటనే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయండి, వెంటనే ఈ వారం రోజుల్లోనే మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారు. అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అని కంటిన్యూస్ గా, అందుకే ఎప్పటికీ కూడా పర్మనెంట్ గా గ్రామ పంచాయతీ కార్యాలయంలో మరియు మండల పరిషత్ కార్యాలయంలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రం ఉంటుంది. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి అప్లై చేయొచ్చు. అది వెంటనే మళ్ళీ ప్రాసెస్ ప్రకారం చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. సో